Welcome to iDream media. So belly fat చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అయితే ఈ బెల్లీ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి, న్యాచురల్ వేస్ ఏమున్నాయి, దీనికోసం వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ భాను పూర్ణిమ గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, చూస్తే చాలా మంది అంటే ninety nine percent of the people belly fat ఉంటుంది. అంటే బెల్లీ ఫ్యాట్ ఉండడం అంటే స్ట్రక్చర్ ఉన్నట్లుగా కన్నా కొంచెం అన్నా ఎక్కువగా బెల్ బెల్లి అనేది కనిపిస్తూ ఉంటుంది. సో లోపలికి ఎక్కడా పొట్ట ఉండట్లేదు. సో కొంచెం ఒక గుప్పడి పొట్టున్నా పొట్టున్నట్లు లెక్కే. అసలు ఈ బెల్లీ ఫ్యాట్ అనేది ఎందుకు, దీన్ని న్యాచురల్ వేస్లో ఎలా తగ్గించుకోవాలి?
సో ఈ బెల్లీ ఫ్యాట్ అనేది బేసిక్గా ఫ్యాట్ ఫ్యాట్ అంటే మన బాడీ ఎక్సెస్ ఎనర్జీ ఎప్పుడైతే మనం ఆహారం తీసుకుంటామో, మన మెటబాలిజంకి సరిపోను ఆహారము మన బాడీ యూటిలైజ్ చేసేసుకున్న తర్వాత ఎక్సెస్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది మన బాడీ స్టోర్ చేసుకుంటుంది. పరిస్థితిని బట్టి, అంటే మన డిఎన్ఏని బట్టి రకరకాల ఏరియాలో స్టోర్ చేస్తూ ఉంటుంది. మగవాళ్ళకి ఎక్కువగా బెల్లీలో స్టోర్ అవుతూ ఉంటుంది, లేడీస్కి హిప్స్ దగ్గర స్టోర్ అవుతూ ఉంటుంది. అలా ఒక్కొక్కళ్ళ బా ఒంటి తీరుని బట్టి మన బాడీ అనేది ఎక్సెస్ ఉన్న ఎనర్జీని ఫ్యాట్ లాగా కన్వర్ట్ చేసుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. అదేంటంటే ఎప్పుడైనా ఆహారం దొరక్కపోతే సో మన బాడీలో స్టోర్ అయిన ఫ్యాట్ కరిగించి మన బాడీకి ఎనర్జీ సప్లై చేస్తుంది. సో అందుకోసం మన బాడీలో ఈ ఫ్యాట్ అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. సో ఇది రాకుండా ఉండాలి అంటే మన బాడీకి ఎంతైతే అవసరమో అంతే పరిమితంగా ఆహారం తీసుకుంటే, అంటే మనం దాన్ని స్టోరేజ్కి కావాల్సినంత కాకుండా స్టోరేజ్ అవసరం లేకుండా అవసరానికి తగ్గ ఆహారం పరిమితంగా తీసుకుంటే ఈ సమస్య రాకుండా చూసుకోవచ్చు.
తినాలి. ఓకే, అంటే ఎవరు కూడా పరిమితంగా తీసుకోవట్లేదు కాబట్టి బెల్లీ ఫ్యాట్ అనేది వస్తుంది. సో బెల్లీ ఫ్యాట్ వచ్చింది, ఎట్లా తగ్గించుకోవాలి?
అంటే మనము ఎలా తగ్గించుకోవాలి, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదండి, మన బాడీకి ఎంత అయితే ఎనర్జీ అవసరమో సో అంత ఎనర్జీ సరిపోను ఆహారము, అంత ఎనర్జీ అది యూటిలైజ్ చేసుకుంటుంది.
ఓకే.
సో ఫ్యాట్ రూపంలో ఏదైతే స్టోర్ చేసుకుందో మన బాడీ, దాన్ని ఎనర్జీ ఎక్సెస్గా ఖర్చు పెట్టించాలి. అంటే దానికి తగ్గ ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ చేయడము, any kind of exercise, any physical exercise. మీరు జిమ్కే వెళ్తారో, వాకింగే చేస్తారో, డాన్సే చేస్తారో అది మీ ఇష్టం. బట్ ఆ ఎక్సెస్ ఎనర్జీని, స్టోర్ చేసుకున్న ఎక్సెస్ ఎనర్జీని ఇమీడియట్గా ఖర్చు పెట్టేస్తే ఫ్యాట్ రాకుండా ఉంటుంది. సో అందుకే మనము చాలా మంది సెలబ్రిటీస్ వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, సో ఒక గులాబ్ జామున్ తిన్నామంటే రెండు గంటలు ఎక్కువ జిమ్లో కష్టపడతామని.
ఎస్.
సో అది అలా చేసుకుంటే సరిపోతుంది.
పర్టికులర్గా ఏమైనా ఎక్సర్సైజ్ అనేది ఉంటుందా దీనికోసము?
పర్టికులర్గా ఎక్సర్సైజ్ అంటే ఇప్పుడు ఫ్యాట్ అనేది ఓన్లీ బెల్లీలో మాత్రమే స్టోర్ అవ్వదండి, రకరకాల ఏరియాల్లో స్టోర్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమందికి హ్యాండ్స్ దగ్గర హ్యాండ్స్ ఇలా లావుగా ఉంటాయి, కొంతమందికి థైస్ దగ్గర, కొంతమందికి హిప్స్ ఏరియాలో, కొంతమందికి ఓన్లీ బెల్లీలో.
హ్మ్. హ్మ్.
సో అలా రకరకాల ఏరియాల్లో ఫ్యాట్ అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. సో అలా స్పెసిఫిక్గా ఒక దీని కాకుండా మనం జనరలైజ్డ్గా బాడీ వార్మప్స్ కానీ టోనప్స్ కానీ చేసుకుంటే సో మన బాడీలో ఎక్కడ స్టోర్ అవుతుంది అనేది మనకి ఒక ఐడియా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన బాడీ, మన తీరు, మనము తినే తీసుకునే ఆహారం, ఏ ఆహారం తీసుకున్నప్పుడు మనకి ఎక్కువగా అనిపిస్తుంది అది మనకు తెలిసిపోతుంటుంది.
హ్మ్.
సో ఆ పర్టికులర్ బాడీ పార్ట్కి సంబంధించిన ఎక్సర్సైజెస్, ఇప్పుడు మనకి హిప్స్లో స్టోర్ చేసే ఇది ఎక్కువ ఉంది అనుకుంటే హిప్స్కి రిలేటెడ్ ఎక్సర్సైజ్ అంటే సైక్లింగ్ ఇలాంటివి ఎక్సెస్గా చేయటం కానీ, సో బెల్లీలో ఎక్కువ మనకి స్టోర్ అవుతుంది, మనం అబ్డామినల్ క్రంచెస్ కానీ, లేదు చేతులకి ఉంది, చేతులకి సంబంధించి కొంచెం టోనప్ ఎక్సర్సైజెస్ కానీ, సో ఇలా మన ఒంటి తీరుని బట్టి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకుంటే ఈ belly fat అనేది అక్యుములేట్ అవ్వకుండా మనం చూసుకోవచ్చు.
హ్మ్. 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 అయితే జనరల్‌గా ఏదైనా ఒక బెడ్ రిడెన్ అయినప్పుడు, యాక్సిడెంట్ ఇలాంటివి అయినప్పుడు, దాని తర్వాత రెస్ట్ కంపల్సరీ అవసరం. అప్పుడు వెయిట్ గెయిన్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు, ఇంజరీ అయినప్పుడు దాని తర్వాత రెస్ట్ తీసుకోవడము, సో తర్వాత ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మీరు ఏంటి అంటే ఈ వెయిట్ తగ్గడానికి కూడా చెప్తారా, లేదంటే ఓన్లీ ఆ పెయిన్ ఆ ఇష్యూకి సంబంధించిన అవే చేయిస్తారా?
లేదండి, ఫిజియోథెరపీలో బెడ్ రిడన్ పేషెంట్ అంటే మీరు అన్నట్టు ఫ్రాక్చర్స్ తర్వాత, యాక్సిడెంట్ తర్వాత, ఇంజురీ తర్వాత, సర్జరీ తర్వాత ఎక్కువ రోజులు బెడ్ మీద ఉండటం వల్ల సో వెయిట్ గెయిన్ ఎక్సెస్ అయినప్పుడు ఫస్ట్ మనము పెయిన్ రిలేటెడ్ చెప్తాము, దానికి రిలేటెడ్ ఎక్సర్సైజెస్ కూడా చేయిస్తామండి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బెడ్ మీద ఉంటున్నారు అన్నప్పుడు అంటే హీలింగ్కి అవసరమైన ఆహారం తీసుకోవడం, అంటే ఎక్కువ ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవడము, ఫ్యాట్స్ కానీ స్వీట్స్ కానీ ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ కానీ తీసుకోకుండా ఉండటము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి జాగ్రత్తలు కొంచెం తీసుకుంటే అలా ఎక్సెస్ వెయిట్ గెయిన్ అవ్వకుండా చూసుకోవచ్చు.
హ్మ్.
సో బెడ్ రిడన్ ఉన్నప్పుడు ఎస్పెషల్లీ ఖాళీగా ఉండి ఎక్కడికి వెళ్ళలేక ఆకలేసి బోర్ కొట్టి కూడా చాలామంది తినేస్తూ ఉంటారు ఆకలి ఉన్నా లేకపోయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా ఓన్లీ టైం ప్రకారమే తీసుకోవడము, అంటే హెల్తీ ఫుడ్ అంటే ఫ్రూట్స్, ఆయిల్ ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ, ప్లస్ కార్బోహైడ్రేట్ ఫుడ్ ఇంటేక్ తగ్గించి ఎక్కువ ప్రోటీన్ తీసుకోవడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము ఈ బెడ్ రిడన్ అయినా కూడా బెడ్ రెస్ట్లో ఉన్న ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఒకవేళ బెడ్ రెస్ట్ ఉంటే ఇలా ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ అవ్వకుండా చూసుకోవచ్చు.
హ్మ్. ఎస్, జాగ్రత్తలు అయితే చక్కగా చెప్పారు. సో ఎలా తగ్గించుకోవాలి అంటే తినడం తక్కువ చేసుకోవాలి, లేదా తిన్నది అరగడానికి ఎక్కువగా ఎక్సర్సైజ్ అనేది మనం చేయాల్సి ఉంటుంది అనేది దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. సో ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. నిజంగానే అందరూ కూడా తీసుకునేటప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాము. ఆహారం ఏదైతే తీసుకుంటారో, సెలెక్ట్ చేసుకుంటారో, నిజంగా మీరు అన్నట్లుగా జంక్ అనేది ఎంత కాస్త తీసుకున్నా కానీ అది తర్వాత ఫ్యాట్ రూపంలోకి వెళ్ళడము, ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఈ బెల్లీ ఫ్యాట్స్ రావడానికి ముఖ్య కారణం అదే అని కూడా చెప్తూ ఉంటారు. అందరూ కూడా దాన్ని అవాయిడ్ చేయాలని కోరుకుందాం. హెల్తీ వేలో ఉండాలని కోరుకుందాం జీవితం అంతా. సో మంచి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you అండి.